ఇప్పుడు మీకు రాయలసీమ వరకు చెప్తాను సార్.
ఒక శాంపుల్ రాయలసీమ వరకు చెప్పండి.
పోనీ
Yes please.
రేపు రిలీజ్ చేసే దాంట్లో ఒక మేజర్ పాయింట్స్ వరకు సీఎం క్యాండిడేట్ ఎవరైతే బాగుంటుంది అని రాయలసీమ వరకు యాభై రెండు నియోజకవర్గాలు సార్. రాయలసీమ రాయలసీమ అంటే మన పాత ఉమ్మడి జిల్లాలు కడప, కర్నూలు, అనంతపురం, Chittoor ఇంతవరకు మాట్లాడుతున్నాను నేను.
Kadapa, Kurnool, Anantapuram, Chittoor, yes
ఇప్పుడు ఏ డేట్ అయినా సరే లోకేష్ గారికి forty four point six nine percent, Chandrababu Naidu కాకుండా కూటమిని ఎవరు ఉండాలంటే సిబిఎన్ గారిని పక్కన పెడితే లోకేష్ గారికి forty four point six nine వచ్చిందండి. అదే పవన్ కళ్యాణ్ గారికి thirty four point five eight వచ్చింది. ఇది concluding of including of everything, అంటే వైఎస్ఆర్సీపీ వాళ్ళు కావచ్చు, అందరిని అడిగినప్పుడు ఆ నియోజకవర్గంలో ఆ రాయలసీమ మొత్తం ఏరియాలో జూనియర్ ఎన్టీఆర్ గారికి ట్వెల్వ్ పాయింట్ టూ సిక్స్ పడింది. మొత్తం ఏపీలో అయితే మటుకు around subject correction eleven point something ఉంది. ఓన్లీ టీడీపీ వాళ్ళు అయితే seven percent పడింది only.
seven percent
So only Rayalaseema build తీసుకుంటే because he's having stronger impression, లేకపోతే ఎక్కువ మంది రెస్పెక్ట్ చేసేవాళ్ళు, కోరుకునే వాళ్ళు, మేబీ వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఎక్కువ ఉంటే పర్సంటేజ్ పెరుగుతుంది. ఎందుకంటే వైఎస్ఆర్సీపీ వాళ్ళకి rather than Lokesh, rather than Pawan Kalyan వాళ్ళని అడిగినప్పుడు వాళ్ళు టువర్డ్స్ టువర్డ్స్ మొగ్గు చూపుతారు కాబట్టి ఆ పర్సంటేజ్ పెరుగుద్ది కాబట్టి ఆ యావరేజ్ పర్సంటేజ్ కూడా పెరుగుద్ది.
టువర్డ్స్ మొగ్గు చూపుతారు. ఎస్ ఎస్
So twelve point two six. Daggubati Purandeswari గారికి త్రీ పాయింట్ టూ సిక్స్ వచ్చిందండి. నారా భువనేశ్వరి గారికి ఫైవ్ పాయింట్ టూ వన్ వచ్చింది. మీకు నెంబర్స్ అర్థమైనాయి కదా సార్?
అర్థమైంది.
షూర్. ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్ ఏంటంటే ఓన్లీ పులివెందుల నియోజకవర్గం వరకే తీసుకున్నప్పుడు పవన్ కళ్యాణ్ గారు అక్కడ హైయెస్ట్లో ఉన్నారు థర్టీ ఫైవ్ పాయింట్ ఫోర్. పులివెందుల్లోనే మీరు మళ్ళీ మళ్ళీ మిస్ అవుతారు చూసే ఆడియన్స్, పులివెందులోనే కూటమిని ఎవరు లీడ్ చేయాలి అన్న ప్రశ్న. బట్ దీంట్లో ఇంకా వైఎస్ఆర్సీపీ కూడా ఉంటారు, అర్థమైంది కదా సార్?
యా అర్థమైంది. ఎస్ యా యా మిస్లీడ్ కాకండి, చెప్పేది కూటమిని ఎవరు లీడ్ చేయాలనేది, అంతేగాని జగన్ గారి కంపారిజన్ కాదు ఇది.
ఎవరికి జగన్ గారి comparison కాదు.
Yeah yes
so ఇక్కడ పవన్ కళ్యాణ్ గారికి thirty five point four percent, Nara Lokesh గారికి వన్ పర్సెంట్ తక్కువ thirty four point nine percent. Highest ఏదైనా నియోజకవర్గం జూనియర్ ఎన్టీఆర్ గారికి ట్వంటీ త్రీ పాయింట్ ఎయిట్ వచ్చింది. ఓన్లీ పులివెందుల అనే నియోజకవర్గం ఒకటి మీకు శాంపుల్ ఒక స్వీట్ వినిపించాలంటే.
okay ఓకే
సో దగ్గుబాటి పురంధేశ్వరి గారికి అక్కడ వన్ పాయింట్ వన్ వచ్చింది. నారా భువనేశ్వరి గారికి ఫోర్ పాయింట్ ఎయిట్ పర్సెంట్ వచ్చింది.
ఓకే
సో ఇది ఒక కట్ సార్. అంటే ఓవరాల్గా అన్ని నియోజకవర్గాల్లో యావరేజ్గా ఒక్కొక్క కట్ తీసుకున్నారు.
రాయలసీమ ఉమ్మడి జిల్లాలకు సంబంధించి
రాయలసీమ ఉమ్మడి జిల్లాకు సంబంధించింది ఇది. మళ్ళీ కూటమి వాళ్ళు ఎలా ఉన్నారు, వైఎస్ఆర్సీపీ వాళ్ళు అంటే మీకు ఇక్కడ చూడండి, కూటమి నుంచి సెవెన్ పాయింట్ నైన్ పర్సెంట్ వచ్చింది. అదే వైఎస్ఆర్సీపీ నుంచి twenty two point five four వచ్చింది జూనియర్ ఎన్టీఆర్ గారికి. మీకు ఈ కట్స్ ఇస్తాను, మనల్ని పంపించమంటాను.
ఓకే యా యా యా
అంటే యావరేజ్లో ట్వంటీ టూ పాయింట్ వాళ్ళకే ఎక్కువ, అదర్స్లో కూడా ట్వంటీ ఫోర్ వచ్చింది జూనియర్ ఎన్టీఆర్ గారు చూస్తే. బట్ ఓవరాల్గా లీడు లో లోకేష్ గారికి హైయెస్ట్ పొజిషన్లో ఉన్నారు కూటమి వరకు. I mean Rayalaseema belt వరకు కూటమి forty four point seven, thirty four point six.
ఉమ్మడి రాయలసీమ ఉమ్మడి జిల్లాల వరకు.